సింపతీలతోటి గెలవాలని ట్రై చేయకండి ఎంత ఎక్కువ కాలం పనిచేయవై అటు మనం మమతా బెనర్జీ ఇలా కొంతమంది ప్రయత్నించారు కొంతమంది వర్కౌట్ అయింది కొంతమంది వర్కౌట్ కాద సింపతి వద్దు మీ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్నంతసేపు అన్ని సింపతి డ్రామాలతోనే మీరు ఇంతకాలం గెలుచుకుంటూ వచ్చారు జనాలతో కళ్ళు తెరిచారు మా జీవితాలకి నీవే సింపతి చూపించి మా జీవితాలు నాశనం చేసుకురావు ఖచ్చితంగా మీరు ఎన్ని సింపతిలు చూపించినా ఎన్ని డ్రామాలు ఆడినా మీ వైఎస్ఆర్ వైసీపీ ప్రభుత్వం మీ వాళ్ళు ఎంత గొంతు తీసుకొని వచ్చిన వైసీపీ వాళ్ళు ప్రజలు రియలైజ్ అయ్యారు ఇప్పుడు దానికి నేను చెప్పిన లిస్ట్ ఉంది కదా ఆ లిస్టుకి సంబంధించి వాళ్ళ మీద సింపతి వాళ్ళ మీద చూపిద్దాం మా అందరం మనతోటి మనిషి పడుతున్న బాధల మీద చూపిద్దాం వాళ్ళు పడుతున్న కష్టాల మీద చూపిద్దాం వీళ్ళ వైసీపీ దమననీతికి బలైపోయినటువంటి ఎంతోమంది అమాయకులు అమాయకులు వాళ్ళు వాళ్ళ మీద చూపిద్దాం మాయవైపోయిన ముప్పై వేల మంది మహిళల మీద చూపిద్దాం సింపది చిన్న దెబ్బ తగిలితే అచ్చిపోయి వద్దు డ్రామాలకు పోల్చే పెట్టడం అలాంటి డ్రామాలు చేయొద్దు అవి చిన్న పసుపు రాసుకుట్టి సరిపోద్ది దయచేసి డ్రామాలకు ఎవరు పడకండి అఫ్ కోర్స్ ఎవరు పడలేదనుకోండి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి వైసీపీ వాళ్ళు మీరు ఎన్ని డ్రామాలు చేసినా రేపు రాబోయేది జనసేన టీడీపీ బీజేపీ కూటమి మీరు ఏమైనా చేసుకుని వచ్చేది అదే మీకు మిగిలేది ఈ నాటకాలే వేసుకున్న నాటకాలు అది సొంత బాబాయ్ని చచ్చిపోతే చంపేస్తే దారుణంగా ఒక కూతురు అల్పరిగిన పోరాటం చేస్తుంటే అమ్మాయిని నాన్న మాట్లాడతారు బాబాయ్ చనిపోతే ఎటువంటి సంతటి లేదు తల్లిని చెల్లిని నుంచి బయటకు పంపిస్తే ఎటువంటి సింపతి లేదు చిన్న దెబ్బ తగిలితే ఇంత అపనయాన్ని రావాలి సింపతిలతోటి గెలవాలని ట్రై చేయకండి ఎంత ఎక్కువ కాలం పనిచేయవయి అటు మనం మమతా బెనర్జీ ఇలా కొంతమంది ప్రయత్నించారు కొంతమంది వర్కౌట్ అయింది కొంతమంది వర్కౌట్ కావాలి సింపతి వద్దు మీ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్నంతసేపు అన్ని సింపతీ డ్రామాలతోనే మీరు ఇంతకాలం గెలుచుకుంటూ వచ్చారు జనాలతో కళ్ళు తెరిచారు మా జీవితాలకి నీ సింపతి చూపించి మా జీవితాలు నాశనం చేసుకునేవారు ఖచ్చితంగా మీరు ఎన్ని సింపతిలు చూపించినా ఎన్ని డ్రామాలు ఆడినా మీ వైఎస్ఆర్ వైసీపీ ప్రభుత్వం మీ వాళ్ళు ఎంత గొంతు చించుకొని వచ్చిన వైసీపీ వాళ్ళు ప్రజలు రియలేజ్ అయ్యారు ఇప్పుడు దానికి నేను చెప్పిన లిస్ట్ ఉంది కదా ఆ లిస్టుకి సంబంధించి వాళ్ళ మీద సింపతి వాళ్ళ మీద చూపిద్దాం మా అందరం మనతోటి మనిషి పడుతున్న బాధల మీద చూపిద్దాం వాళ్ళు పడుతున్న కష్టాల మీద చూపిద్దాం వీళ్ళ వైసీపీ దమననీతికి బలైపోయినటువంటి ఎంతోమంది అమాయకులు అమాయకురాలు వాళ్ళ మీద చూపిద్దాం మాయవైపోయిన ముప్పై వేల మంది మహిళల మీద చూపిద్దాం సింపది చిన్న దెబ్బ తగిలితే అచ్చిపోయి వద్దు డ్రామాలు కొలు చెప్పడం అలా డ్రామాలు నచ్చేయద్దు అవి